ఐఏఎస్ అధికారిగా ప్రజలకు సేవ చేసే అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. అలాంటి అవకాశం తనకు రావడం వనపర్తి జిల్లా ప్రజలకు సేవ చేసే భాగ్యం దక్కినందుకు చాలా గొప్పగా భావిస్తున్నానని కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో జిల్లా అదనపు కలెక్టర్ లోకల్ బాడీ సంచిత్ గంగ్వార్ అధ్యక్షతన బదిలీపై సూర్యాపేట జిల్లాకు కలెక్టర్గా వెళ్తున్న తేజస్ నందలాల్ పవార్ కు జిల్లా అధికారులు, యంత్రాంగం ఘనంగా వీడ్కోలు పలికారు. జిల్లా అధికారులందరూ కలెక్టర్తో తమకున్న అనుబంధాన్ని, అనుభవాలని సభా వేదికగా పంచుకున్నారు.
డిఫరెంట్ అయిపోయినామంటే ఆలోచన ఉండకూడదు. ప్రత్యేకంగా ప్రతి మనిషికి ముందుగా మనం మనిషిలాగా చూడాలి, వారి సమస్యలు తెలుసుకోవాలి, మన అంతు మనం వారికి హెల్ప్ చేయాలని ఆలోచన నాకు ప్రత్యేకంగా ఎప్పుడైనా ఉంటుంది. ఇది నేను ఖచ్చితంగా మీకు కూడా కోరుతున్నా. మనం మనంతు ఎవరికి ఏం సహకారం చేయగలుగుతాం, వారికి ఎంతైనా ఒక అడుగు అయినా మనం మార్పు వాళ్ళ జీవితంలో తీసుకొస్తారని దాని గురించి కృషి చేయాలని ప్రత్యేకంగా మనం కృషి చేయాలి. అదే మనిషి జీవితం, అదే మనిషి లైఫ్. ఇది మీరు నా ఆలోచన కూడా మీరు ముందు తీసుకుపోతామని నేను ఆలో ఆశిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. At the same time Wanaparthy జిల్లాలో ముందు నడిపించడానికి రాష్ట్ర స్థాయి నుంచి మనకి ప్రత్యేకంగా సపోర్ట్ ఇచ్చిన ఉన్నత స్థాయి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వ ప్రభుత్వంలో పనిచేసిన అందరికీ ఈరోజు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా బాధతో ముందుకు పోతున్నా, ఎందుకంటే ఎక్కడ చూసినా ఒక డిపార్ట్మెంట్ చూసినా నేను ఏమేమి చేసుకుని ఒక ప్రణాళిక ఉండేది ఉంది. ఎలక్షన్ పూర్తి అయ్యి ఎలక్షన్ పూర్తి అయిన తర్వాత ఒకటొకటి మనం ప్రణాళికాబద్ధంగా ముందు తీసుకోవాలన్న ఆలోచన ఉండేది. అనుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా సర్వసాధారణ బదిలీలు జరిగినాయి. దాంట్లో కూడా ఇక్కడ నుంచి అందరూ సూర్యాపేట గొప్ప ప్లేస్ అంటున్నారు, కానీ గుండెలు ఇంకా వనపర్తినే ఉంది. కాబట్టి ఆలోచన వనపర్తి గురించి ఉంది ఇంకా. Thank you.
డిఆర్డిఓ సిబ్బంది వాళ్ళు సన్మానించి వెళ్ళాల్సింది కోరుతున్నాం. డిఆర్డిఓ సిబ్బంది
మార్కెటింగ్ శాఖ పక్షాన
ప్లీజ్ సార్,
శ్రవణ్ సేన్ గారు.
కవర్ చేయడానికి ఇబ్బంది. వెనక్కి నుంచి రండి, మధ్యలో రాకండి సార్, ఒక సైడ్ నుంచి రండి.
సన్మానించిన వాళ్ళు దయచేసి పక్కన
మీరు మధ్యలో ఎందుకు వస్తారు? తెలిసిన వాళ్ళు కూడా.
సన్మానించిన వాళ్ళు పక్కన జరగాలి సార్. ఆ ఫోటోస్ తీయడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
కూలకుటి అదలిపోయి దగ్గర జరుగు.
సార్, అందరూ ఫొటోస్ తీసుకోవాలి. ఫొటోస్ కోసం అన్న కాస్త దూరంగా ఉండండి. ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి సార్, ప్లీజ్.
అమ్మ జరగమ్మా,
Sir, distance maintain చేయండి ప్లీజ్. చిత్రాన్ని రూపొందించి బహుకరించడానికి సంసిద్ధంగా ఉన్నారు.
కొంచెం వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
అందులో ఒక గుర్రం సంకల్పానికి, మరొక గుర్రం వేగానికి, మరొక గుర్రం విధేయతకు చిహ్నంగా భావిస్తూ రూపొందించబడింది చిత్రం.
వెనక్కి దొబ్బు వాళ్ళని. మీరు ఎందుకు వస్తున్నారు ఈ తెలంగాణ? నాకు అర్థం కాలే. అరే ఎందుకు వస్తున్నారు?
ఇది మీకు అదృష్టాన్ని కలగజేస్తుంది అని భావిస్తున్నాం.
వెనక్కి పో, వెనక్కి పో
మీకు శతమానం భవతి అంటూ మిమ్మల్ని మరి మనస్ఫూర్తిగా మీకు నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకోవడంతో పాటుగా ఇంత ముందుకే మా
సార్, మీరు మధ్యలో రాకనా?
ఇప్పుడు జిల్లా పోలీస్ శాఖ పక్షాన తేజావత్ రామ్దాస్.
డౌట్స్ అంటే ఈ డిస్ట్రిక్ట్ ఎలా ఉంటుంది, కలెక్టర్ సార్ ఎట్లా ఉంటారు, స్టాఫ్ ఎలా ఉంటారు. కానీ from from the first day of joining here, of course on the first day collector sir was not here, but from the first day of meeting our collector sir till the time today when he is leaving, there has been no day where I have felt that uh, I am alone in, in the district. ఒక కలెక్టర్ ఒక డిస్ట్రిక్ట్లో ఒక యాక్సిస్ లాగా ఉంటారు. ఇది ఆ axis, the around the axis all the departments revolve. If the axis is strong, then uh, the departments are strong. They work efficiently, they work smoothly. If the axis is weak, then that is another matter. But in our case, we were fortunate, I was fortunate, ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా, ఒక పెద్ద బ్రదర్ లాగా, ఒక not just mentor, ఒక మెంటర్ ఉంటారు. చిన్న చిన్న డౌట్స్ ఉంటే ఆయన పేషెంట్గా క్లియర్ చేశారు. ఇది నాకు డైరెక్ట్ యాక్సెస్ ఉండేది. ఏమైనా డౌట్స్ ఉంటే, ఎప్పుడైనా డౌట్స్ ఉంటే నేను డైరెక్ట్గా కాల్ చేశాను, ఆర్ డైరెక్ట్గా ఛాంబర్లో వెళ్ళి డౌట్స్ క్లియర్ చేశాను. ఇది it has been an honour, sir, to work with you.
One of the very brilliant officers of our I A S fraternity, and I will, I'm sure that he will be doing justice to any office that he holds, and also one of the very few people who does justice to his name also, sir. Tejas means courage, bravery, valor, and uh, throughout my six months here, I have seen him act with courage, uh, without any bias uh, or any favors. Uh, all the best wishes to you, sir, although I think that we need your wishes more than you need ours, but uh, all the very best wishes, sir, and uh, through the pages that you have. Thank you.
వారి పక్షాన, మన జిల్లా పోలీస్ శాఖ పక్షాన కూడా వారు దంపతులు సముచిత రీతిలో సత్కరిస్తారు.